దేశవ్యాప్తంగా పోర్టుల ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలని, షరతులు లేని వేతన ఒప్పందం చేయాలని కోరుతూ గురువారం విశాఖపట్నం పోర్ట్ సీహార్స్ జంక్షన్ వద్ద రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీ జిల్లా చైర్మన్ జగ్గునాయుడు మాట్లాడుతూ విశాఖ పోర్ట్ 385 కోట్ల లాభాల్లో ఉందని, అటువంటి పోర్టును ప్రైవేటీకరించడం సరికాదన్నారు. మేజర్ పోర్టులను ల్యాండ్ లార్డ్ పోర్టులుగా మార్చడానికి, మరింత దేశ విదేశీ ప్రైవేట్ కంపెనీలను ఆకర్షించడానికి షిప్పింగ్ మినిస్ట్రీస్ మోడల్ కన్స్ట్రక్షన్ అగ్రిమెంట్లో చాలా మార్పులు చేసిందన్నారు. 2030 నాటికి 80% మేజర్ పోర్టులను ల్యాండ్ లార్డ్ పోర్టులుగా మార్చే లక్ష్యాన్ని పెట్టుకున్నారు. అందులో విశాఖపట్నం పోర్టు కూడా ఉందన్నారు. పోర్టులోని అన్ని బెర్తులు, విభాగాలు పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ ఆపరేటర్లకు అప్పగించడం సరికాదన్నారు. తక్షణమే ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
సందర్భంలో మనమే చొరవ తీసుకుని దీని మీద ఒక కమిటీ వేసింది. మీ అందరికి అన్ని ఫెడరేషన్లు ఏకమయ్యి ఆడి మెడ మీద కత్తి పెడితేనే పూర్తి బోనస్ ఇవ్వట్లేదు మనకి. ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఎందుకంటే దీనికి సమగ్రమైన రాశారు. ఈవేళ నాకు తెలిసినంత వరకు నా యూనియన్ మన సిఐటి యూనియన్ మాత్రమే చేస్తున్నాయి. ఎవరు వర్కర్కి 3000 వస్తే ఈ క్యాజువల్ వర్క్
జిందాబాద్ సిఐటియు. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి. 3 సంవత్సరాల్లో పెండింగ్ లో వెంటనే బోనస్ ఇవ్వాలి, వెంటనే పర్మనెంట్ చేయాలి. నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. వివిధ కోర్టులు ఇచ్చిన తీర్పులు అమలు చేయాలి. షరతులు లేని వేతన ఒప్పందం వెంటనే చేయాలి. జిందాబాద్ ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. స్థలాలు కాపాడాలి. లాభాలు మేము తెస్తే వేతన ఒప్పందం చేయకపోవడం దుర్మార్గం. 385 కోట్ల లాభాలు తెస్తే వేతన ఒప్పందం చేయకపోవడం దుర్మార్గం. కన్నా పర్మనెంట్ చేయాలి. క్యాజువల్ కార్మికులన్నా పర్మనెంట్ చేయాలి. కనీస వేతనాలు జీవోని అమలు చేయకపోవడం దుర్మార్గం.
పేరు Ramalingeswararao, organising secretary, United Port and Dock Employees Union CITU, Visakhapatnam port.
వీళ్ళు ఎవరు private company ఇటువంటివన్నీ. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఎక్కడో చోట తీవ్రమైనటువంటి
ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని మేజర్ పోర్టుల్లోనూ కూడా కార్మికులకు సంబంధించి 3 సంవత్సరాల బోనస్ బ్యాలెన్సు, అలాగే గత 31 నెలలుగా వేజ్ బోర్డు సమస్య మీద ప్రభుత్వంలో కదలిక లేకపోవడం వల్ల ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలని, ఖాళీ ఉన్న పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కార్మికులు సాధించుకున్న 44 లేబర్ చట్టాలని 4 కోళ్లుగా కుదించడం, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అలాగే పోర్టుల్లో ఆస్తుల్ని నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరుతోటి పోర్టు ఆస్తుల్ని దారాదత్తంగా ప్రైవేటు వారికి కట్టబెట్టడానికి నిరసిస్తూ ఈ నిరసన కార్యక్రమం అనేది పోర్టు గేటు దగ్గర చేస్తూ ఉన్నాం.
ఉద్యమం చేయాలి. తీవ్రమైన ఉద్యమం అంటే మనం కార్మికుల్లో అనేకమైనటువంటి మనం పని చేయకపోతే ఎవరు ఈ కోర్టులో ఎవరు వచ్చి పని చేస్తారు? కాబట్టి ఆ పరిస్థితులు కూడా ఇవాళ లేవు. కాబట్టి ఈవేళ కార్మికులు కనీసం కాటు వేయకపోయినా గుస్సైనా కొట్టలేదు. అదే సూత్రం. ఈవేళ స్ట్రైక్ చేసే పరిస్థితులు లేవు, ఎందుకంటే పోర్ట్ అంతా ప్రైవేట్ వాళ్ళు నిండిపోయారు. కాబట్టి కనీసం ధర్నాలకు రమ్మన్నా చైర్మన్ ఆఫీస్ ముందు వెళ్ళాలంటే కొంతమంది వస్తున్నారు. ఈవేళ చాలా సంతోషంగా ఉంది.
ఇందులో ప్రధానంగా బోనస్ వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈవేళ మన యూనియన్ ఒకటే అయితే ఇంతమంది జనం వచ్చారు. ఉద్యోగాలు ఇంతకింత డబల్ అయ్యి దీన్ని మనం మార్గదర్శి
అలాగే క్యాజువల్ కార్మికులు, సిహెచ్డి, పూల్ కాంట్రాక్ట్ కార్మికుల్ని కనీస వేతనం లేకుండా చేస్తూ ఉన్నారు.
కాబట్టి కనీసం మనం ఉద్యమాలు చేయాలి, చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి.
కనీస వేతనాల్ని చెల్లించి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఇవన్నీ చేస్తే